JULY-11-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడగు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనము. 18వ శిఖరము. మనము ప్రభువైన యేసుక్రీస్తును మన రక్షకునిగా అంగీకరించినప్పుడు రెండంతల అధికారము ఆయనకు మనపై ఉన్నది. మొదటిగా ఆయన మన సృష్టికర్త, రెండవదిగా ఆయన మన రక్షకుడు. మనము అనేక క్లిష్ట పరిస్థితులు, శ్రమలు, శోధనలు, కష్టముల గుండా పోవలసి వచ్చినను ఆయనే మనలను కీడు అపాయముల నుండి రక్షించు బాధ్యత వహిస్తాడు. ఏ భేదము లేకుండా మనలో ప్రతి ఒక్కరము ఏదో ఒక రకమైన క్లిష్ట పరిస్థితి, పరీక్ష, శ్రమల ద్వారా పోవలసి ఉంటుంది. ఇశ్రాయేలీలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చినప్పుడు వారు ఎర్ర సముద్రము గుండా వెళ్ళవలసి వచ్చింది. నిర్గమకాండము 14వ అధ్యాయము 6 నుంచి 29 వచనాల్లో ప్రభువు ఎట్లు వారిని ఎర్ర సముద్రము గుండా క్షేమంగా దాటించాడో వ్రాయబడి ఉన్నది. శత్రువు మనలను ఏ రీతిగా వెంటాడినను పర్వాలేదు, చివరకు వాని తంత్రములన్నీ వ్యర్థము చేయబడును. ఒక దినమున శత్రువు దేవుని శక్తి చేత మృంగివేయబడుటను నీవు చూడగలవు. ఆత్మ సంబంధముగా మోసపరచుటకై శత్రువులు మనకు విరోధముగా లేచినప్పటికీ వారు ఏ కీడు చేయుటలోనైనను జయము పొందలేరు. కొన్ని పర్యాయములు వారు ఆస్తులకు నష్టము కలిగించవచ్చును, కానీ ఆత్మీయంగా నష్టము కలిగించుటలో వారు విజయము పొందలేరు. మనలను విమోచించుటకై యేసుక్రీస్తు ప్రభు గొప్ప క్రయమును చెల్లించెను. మత్తయి సువార్త 13వ అధ్యాయము 44, 45, 46 వచనాల్లో మనలను తన స్వాస్థ్యముగా సంపాదించుకొనుటకై ఆయన తనకున్నదంతయు అమ్మివేసినని చదివెదము. మనకున్న అల్పమైన జ్ఞానమును బట్టి మనము తప్పులు చేయక ఉండలేము. అయితే ప్రభువు మనతో మీరు నాకు చాలా ప్రశస్తమైన వారు అని చెప్పుచున్నాడు. అంతేకాక మనము తప్పిదములను చేయకుండా తప్పించుటకు కూడా సాధ్యమైన ప్రతి ఏర్పాటును ఆయన మన కొరకు చేసి ఉన్నాడు. ఆశ్చర్యముగా లోకంలోని అనేక భాగముల నుండి దేవుడు తన వర్తమానికులను పంపును. అదే రీతిగా లోకంలోని అనేక భాగములలోని ప్రజలు ప్రస్తుతము మన కొరకు ప్రార్థన చేయుచున్నారు. మనం ఆయనకు ప్రశస్తమైన వారమైనందున అనేక మంది దేవుని ప్రజల చేత ప్రార్థనలో ఎత్తిపట్టబడుట వలన అనేక అపాయముల నుండి కాపాడబడదము. ఆయన మన సృష్టికర్త, మన రక్షకుడు. కాబట్టి ఖచ్చితంగా నిన్ను అనేకమైన అపాయములలో నుండి దాటించి కాపాడువాడు ఆయనే. ఎందుకంటే మనము ఆయన దృష్టికి చాలా ప్రశస్తమైన వారము. ఆమేన్. Praise the Lord.